హాయ్ ఫ్రెండ్స్, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? చూడండి, నేనైతే ఇండియాలో వచ్చాను కదా, ఈవిడ మా అమ్మగారు అనమాట. ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి నాకు ఓన్ స్కూటీ తీసుకోవాలని నా కల. ఇంతకుముందు తీసుకున్నా సరే అది ఉండలేదు, మన నసీబ్లో లేదు. కానీ ఇప్పుడైతే తీసుకోవాలని స్కూటీ, మేమైతే స్కూటీ షోరూమ్కి వచ్చాము. చూడండి, ఇదైతే మా ఫ్రెండ్ అనమాట. చూడండి, ఇదైతే మన ఏరియా. ఈ స్కూటీ షోరూమ్ అయితే చూడండి, శ్రీ కనక హోండా అంట. ఆహా, కనక కాదు, శ్రీకర హోండా అంట. ఓకేనా? చూడండి, లోపలికి అయితే వెళ్తున్నాము. ఈరోజు నా కల నెరవేరిపోతుంది. లోపలికి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. నేనైతే స్కూటీ తీసి మీకు చూపిస్తాను. ఇదంతా షాప్ అండి, చూడండి. నేనైతే ఏ కలర్ సెలెక్ట్ చేశానో కూడా చెప్తాను. చూడండి, ఇది 2024 మోడల్ అంట. కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ మాట్లాడడం అయితే మాట్లాడేసాను. లోపడైతే మనకి రాడ్లు ఫిక్స్ చేస్తున్నారనమాట. డబ్బులు ఎంత అన్నారో తెలుసుకోవాలంటే కనుక కామెంట్ చేయండి, నేను చెప్తాను. మనకైతే అక్కడ పని జరుగుతుంది కదా, అది కూడా చూపిస్తాను. మమ్మల్ని లోపలికైతే రమ్మన్నారండి. అంటే ఆ కలర్ అది చూస్ చేసుకోవడానికి, ఏమైనా డ్యామేజెస్ ఏమైనా ఉన్నాయేమో చూడడానికి. ఇదంతా రిపేర్ అనుకుంటాను. ఓకే, ఒక్క నిమిషం, జస్ట్ అది బండి చూపించడానికి. ఇదైతే నేను తీసుకున్న కలర్ అండి, చాలా బాగుంది కదా. 24 మోడల్ అంట, చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి, మనకైతే రాడ్లు బిగిస్తున్నారనమాట. చూసారు కదా, రేపటి నుంచి స్కూటీ మీద తిరగడమే. ఇంకా ఏ పనైనా సరే కువైట్లో అనుకోండి కార్లు ఉంటాయి మనకి, ఇక్కడ అంటే కార్లు లేవు. స్కూటీ అయితే సింపుల్గా తిరగచ్చు. అందు గురించి స్కూటీ తీసుకుంటున్నాను అనమాట. నా ఎన్ని సంవత్సరాల కల ఈరోజు నెరవేరుతుందో తెలుసా అసలు. చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను అనమాట. ఇప్పుడు బిల్ అయితే పే చేసేస్తాను, ఓకేనా? బిల్ అయిపోయిందండి, పే చేసేయాలా? నన్ను బిల్ అయితే మమ్మల్ని ఇప్పుడు పే చేయమంటున్నారు అనమాట. అమ్మా, ఆ ఫోన్ ఇవ్వి. ఇప్పుడు అయితే మన దగ్గర క్యాష్ అంటే లేదు కదండి, ఇప్పుడు ఫోన్పే ద్వారా చేయాలన్నమాట. సార్, ఈ బిల్ పేమెంట్ చేయమన్నారు. అయ్యి సారీ సారీ, ఫోన్పే అయితే ఇక్కడ ఉంది, ఇక్కడ మనం స్కాన్ చేసేస్తాము. ఓకేనండి, మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం. చూడండి, స్కాన్ కూడా చేసినప్పుడు మనీ కూడా చూపించాలని చెప్పి నేను స్కాన్ మళ్ళీ చేస్తున్నా. చూడండి, అమౌంట్ చేయాల్సిన మొబైల్ ఇదైతే.
అమౌంట్ కూడా చేసేస్తున్నానండి. నా కొన్ని సంవత్సరాల కల తొందర తొందరలో తీరిపోతుంది. మీరందరూ కూడా నన్ను సంతోష పెట్టాలని, అంటే చూసి నీ ఫ్రెండ్ ఎంత సంతోషంగా ఉందని మీరు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? పేమెంట్ అయితే చేసేసాను. చాలా ఇబ్బంది పడి చేశానండి. ఎందుకంటే ఫోన్పే ఏమో 1 lakh direct అవ్వదు, 50-50 చేయాలన్నా అవ్వలేదు. ఓన్లీ 95,000 అయింది. మిగతాది మామూలుగా అయితే క్యాష్ ఇవ్వాల్సి వచ్చింది. అది కూడా క్యాష్ బయటికి వెళ్ళి తెచ్చి అన్నీ ఈ టైంకి అయింది. బాగా అయితే ఆకలిగా ఉన్నది. మా ఊళ్ళో ఫేమస్ హోటల్ అనమాట. అక్కడికి వచ్చాం మా అమ్మ నేను బిర్యానీ తినడానికి. ఈ హోటల్ పేరు వచ్చి క్షత్రియ హోటల్ అనమాట. చాలా బాగుంది చూడండి. ఏసీ కూడా ఫుల్ ఏసీ, చాలా బాగుంది. ఒక టెంట్ హౌస్లా ఉంది కానీ సూపర్ ఉన్నది ఫుడ్ అయితే. చూడండి, ఇది మొగలై బిర్యానీ అంట. ఇందులో చికెన్ విత్ ఎగ్ చాలా బాగుంది. మా అమ్మగారు కూడా తెగ తినేస్తున్నారు అనమాట. ఆకలి ఆకలేసేసి, ఆకలితో అయితే చాలా అంటే చాలా ఇబ్బంది కదా. ఖచ్చితంగా ఆకలి వేసిన వెంటనే తినేవారు. అందు గురించి వాళ్ళైతే స్కూటీ ఇంకా చేతికి ఇవ్వలేదండి. అది చేతికి ఇచ్చేదాకా నాకైతే నిద్ర అయితే పట్టదు. ఇప్పుడైతే నేను అర్జెంటుగా తినేసి మళ్ళీ వెళ్ళి స్కూటీ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఫిట్ చేస్తున్నారనమాట. ఫిట్ చేసిన వెంటనే వచ్చి ఫోన్ చేస్తానని చెప్పారు. అందు గురించి ఈ లోపు మేము ఫుడ్ అయితే టేస్ట్ చేసేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. ఫుడ్ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మనకి నిజంగా ఇండియాలో ఫుడ్కి పెట్టింది పేరండి. బిర్యానీ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఒకవేళ ఎవరైనా సరే కాకినాడ దగ్గరలో అచ్చంపేట జంక్షన్లో కనుక క్షత్రియ హోటల్ తెలిస్తే కనుక అక్కడికి వెళ్ళి తినండి. ఓకేనా? మళ్ళీ వీడియో స్కూటీ తీసుకున్న తర్వాత మళ్ళీ కలుస్తాను. ఓకేనా? బాయ్.
అయిపోయిందండి, నా టైమింగ్ వచ్చింది. చూడండి, బాస్ is back అన్నట్టు దొరికేసింది, వచ్చేసింది. అంటే ఇప్పటి వరకు వాళ్ళు ఇది ఫిట్ చేయడానికి, అంటే ఈ హ్యాండిల్స్ అవి ఫిట్ చేయడానికి అది ఇంత టైం పట్టింది. ఫిట్ చేసి మనకి ఇప్పుడే చేతికి ఇచ్చారు. రౌండ్ అయితే ఎగ్జామ్ కొట్టేవాళ్ళనమాట. ఇప్పుడు అసలు ఇండియా వచ్చి మన సొంత స్కూటీ మీద మనం నడుపుతుంటే ఆ ఆనందం అసలు ఎవ్వరు కూడా ఆపలేరు అనమాట. చూసారా? మీరందరూ నన్ను బ్లెస్ చేయాలి. ఈ బండితో ఈ నెల రోజులు ఎంజాయ్ చేసేలాగా ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా మీరందరూ నన్ను బ్లెస్ చేయాలి. ఓకేనా? బాగా రౌండ్ అయితే మొత్తం తిరిగేస్తాను. ఇంతవరకు నన్ను చూసి సపోర్ట్ చేసినందుకు అందరికీ చాలా అంటే చాలా చాలా thanks. Video skip చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకేనా? Bye bye.